పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో వీణవంక మండలంలోని శ్రీరాముల పేట గ్రామంలో స్వతంత్ర అభ్యర్థి దేవునూరు శ్రీనివాస్, జమ్మికుంట పట్టణానికి చెందిన రాపోలు రామ్కుమార్ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా దేవుని శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని వారు అన్నారు. రాజ్యాంగంలో ఓటుకు అత్యధిక ప్రాధాన్యత ఉందని, రాజ్యాంగ రక్షణతో పాటు ప్రజల హక్కులను కాపాడే వ్యక్తులను ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకునే విధానాన్ని ఓటు ఒక నాందని తెలిపారు.
కరీంనగర్ ప్రాంత ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నేను మీ కరీంనగర్ పార్లమెంట్ స్వతంత్ర కాన్స్టిట్యున్సీలల్లా ఐదు జిల్లాలల్లా మరియు పద్దెనిమిది లక్షల ఓటర్లు నాకు మంచి బలమైన ఓటు శాతాన్ని ఇస్తుండ్రు, వేస్తుండ్రు. మరొక్కసారి నేను అందరికీ నేను రెండు చేతులు జోడించి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నా కరీంనగర్ ప్రజలందరికీ. అదేవిధంగా ఇప్పుడు నేను మా యొక్క లోకల్ మండల్ వీణవంక మండల్లో ఉన్నాము. ఇదే విధంగా వీణవంక మండల్లో ఇరవై ఆరు గ్రామాలు నేను ప్రతి ఒక్క పోలింగ్ బూత్ను సర్వే చేయడం జరిగింది, అంటే విజిట్ చేయడం జరిగింది. అన్ని గ్రామాలలో కూడా ప్రజలందరూ ఈ దేవునూరి సీనన్న ఉన్ మా అండ ఉంటాడు, సీనన్నకు మేము ఉన్నాము అని చెప్పి నాకు బ్రహ్మరథం పడుతుండ్రు. వారికి వీణవంక మండల ప్రజలందరికీ, గ్రామ ప్రజలందరికీ, ఇరవై ఆరు గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ నేను పేరు పేరున అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నా.